వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కేజీబీవీ హాస్టల్లో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు లెక్చరర్ లేక గత 6 నెలల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేవలం తెలుగు జువాలజీ చెప్పే లెక్చరర్లు మాత్రమే ఉన్నారు. ఇక హాస్టల్లో ఉంటే బాగా చదువుతారని పేద తల్లిదండ్రులు కేజీబీవీ హాస్టల్లో వేస్తే అక్కడ ఇంగ్లీష్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ సబ్జెక్టులకు బోధించే లెక్చరర్లు లేక విద్యార్థులు మేము ఎలా చదవాలి, మేము ఎలా పాస్ అవుతాము అంటూ బాధపడుతూ విద్యార్థులు ఎంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కేజీబీవీ పూడూరు హాస్టల్లో జరుగుతుంది. స్థానిక ప్రిన్సిపల్ అడిగినా 1 వీక్లో వస్తారు అని అనేక సార్లు ప్రిన్సిపల్ విద్యార్థులు మభ్యపెడుతున్నారే తప్ప తల్లిదండ్రులను మభ్యపెడుతూ అకాడమిక్ ఇయర్ నుండి అలానే చెప్తూ వస్తున్నారే కానీ ఇంతవరకు డీఈఓ గానీ డీజీసీఓ గానీ పట్టించుకున్న పరిస్థితి లేదన్నారు.
అనే గ్రిప్ కూడా లేదు. పోయిన ఇయర్ అంటే ఊకున్నాం, ఫస్ట్ ఇయర్ పాస్ అవుతామేమో అనుకున్నా. పాస్ అయితే ఏం లాభం, బయట వాల్యూ ఉంటుందా? 100% రిజల్ట్ రావాలి, అది ఆలోచించారు మేడం వాళ్ళు. స్కూల్ బరువు ఎక్కడ పోతుంది, స్కూల్ బరువు వెళ్ళిపోతుంది బేటా, మీరు ఇష్యూ చేయొద్దని అంటుంది మా మేడం.
వెంటనే సార్ టీచర్స్ను రిక్రూట్మెంట్ చేయాలి ఖచ్చితంగా.
మళ్ళా రూమ్కు ఇగో ఇంతే జాగా ఉందంట పండుకోనికి వాళ్ళకు. రూమ్కు అసలు డిస్టెన్సే లేదంట.
నా పేరు పి ఓంకారేశ్వరి, నేను సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. మాకు పోయిన ఇయర్ అయితే అప్పటికి 4 టీచర్స్ ఉండే కాబట్టి కెమిస్ట్రీ మేడం ఫిజిక్స్ కూడా కవర్ చేసింది. అయినా కానీ ఎంసెట్కి నీట్కి చదవంత అయితే చదవలేము. పోయిన ఇయర్ మేము మస్తు లాస్ అయినాము. ఈ ఇయర్ అయితే పక్క వస్తారని మమ్మల్ని పక్క వస్తారని మాట ఇచ్చినాక మేము సెకండ్ ఇయర్లో వచ్చి జాయిన్ అయినాం. జాయిన్ అయినాక 1 వీక్ 1 వీక్ అని జూలై వరకు అట్లనే చేసారు. జూలైలో మేము ధర్నా చేస్తామని అంటే ఏమన్నారంటే ఆగస్టు 15లో పక్క వస్తారని చెప్పారు. ఆగస్టు 15కి అడిగితే ఈ అట్లనే చెప్పు దసరా ఇస్రా అని అంతా అయిపోయింది. మొన్న సెకండ్ సారి మా పేరెంట్స్ వస్తే మేము కలెక్టర్ ఆఫీస్కి పోతాం, మేము ఉన్నామని అంటే 1 వీక్ కరెక్ట్ టైం ఏంటి అన్నారు. 1 వీక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు. టీచర్స్ అయితే ప్రజెంట్ లేరు.
పేరెంట్స్ పోయినాక మళ్ళీ మమ్మల్ని తిడతారని చెప్పు.
ఇప్పటికి ఉన్నది మాకు 4 మంత్స్ టైం. ఇప్పటికి మేము మస్తు లాస్ అయినాము. ముందు చాలా మంది తెలుగు మీడియం చదివినాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంగ్లీష్ మీడియం కాబట్టి మాకు చాలా కష్టంగా ఉంది. లేని సబ్జెక్ట్ చదవడం అంటే అసలు పోయిన ఇయరే మాకు చుక్కలు చూసినాం. నిజం చెప్పాలంటే ఫిజిక్స్ అర్థం కాక ఏదో బట్టిఫై చేసి చదివినాము. అట్లా అని ఇప్పుడు నీట్లో ఎంసెట్లో క్వశ్చన్స్ వస్తే మేము నీట్కి ఎంసెట్కి అటెంప్ట్ చేసినంత కూడా మాకు లేదు. ఇప్పుడు.
పేరెంట్స్ వచ్చి అడిగేసరికి ఎస్ఓ మేడం ఏం అనలేకపోయింది. జీసీడీఓ మేడం రేపు వస్తా అని అంటుంది, కానీ రేపు వచ్చిన తర్వాత గిట్ట మా బాధల్ని ఇప్పటి వరకు హాస్టల్కి నమ్మకం లేదు అసలు ఎస్ఓ మేడం.
నమ్మకం లేదు.